Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, తండ్రి, తల్లి, ఇద్దరు పిల్లలు, వీరిలో ఎవరికి name correction అవసరం, పిల్లలకా పేరెంట్స్కా? ఈ డౌట్ చాలామందిలో ఉంటుంది. చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, మా లైఫ్ ఎలాగూ అయిపోయింది, ఇక పిల్లల లైఫ్ అన్నా బాగుండాలి, కాబట్టి పిల్లలకి name correction చేపిద్దాం అనే ఆలోచనలో ఉంటారు. ఇది రైటా రాంగా అనేది ఈ వీడియోలో చూద్దామండి. Father, mother, children 1, children 2, ఇది family. ఈ family లో Father, mother చాలా బర్డెన్స్లో ఉండి వాళ్ళు ఎన్నో దేవాలయాలు తిరిగి పూజలు చేసి వారి యొక్క జీవితం ఇంకా మారదు అనుకున్న స్థితిలో ఉంటారు. లేదు బాగా బ్రతికే వాళ్ళు కూడా ఇలా కాదే ఇంకా బాగా బ్రతకాలే అనే ధ్యాసలో ఉంటారు. ఉండి ఏం చేస్తారు, వారి యొక్క లైఫ్ ఏంటి, వారి పిల్లలే కదా, అందుకేం చేస్తారంటే ఈ యొక్క సొసైటీలో జరిగే ఈ పరిణామాలన్నీ చూస్తారు. ఏదో ఆస్ట్రాలజీ అంటారు, న్యూమరాలజీ అంటారు, పూజలు అంటారు, మంత్రాలు అంటారు, ఇవన్నీ చూస్తారు. చూసి వాళ్ళు తెలివైన పేరెంట్స్గా ఒక డిసైడ్కి వస్తారు. ఏమని, సరే మన లైఫ్ అంటే ఇలా అయిపోయింది, సగం జరిగిపోయింది, మరి ఇప్పుడు మన చిల్డ్రన్స్ లైఫ్ అయినా బాగుండాలంటే వాళ్ళకి ఫస్ట్ నుంచే 14 డైమెన్షన్స్లో మంచి నేము చేద్దాము, వారి యొక్క ఫ్యూచర్ బాగుంటుంది అనే ఆలోచనలో ఉంటారు. అయితే ఇక్కడ మీరందరూ ఒకటి గమనించాలి, మీ పిల్లలందరూ కూడా యుక్త వయసు వచ్చేంత వరకు అంటే 18 ఏళ్ల వరకు మీ దగ్గరే పెరగాలి. వారు మీ కుటుంబమే అవుతారు. కుటుంబం కరెక్ట్గా లేనప్పుడు ఆ పిల్లలు కరెక్ట్గా ఉన్నా కూడా, కరెక్ట్గా పెరిగినా కూడా ఆ కుటుంబం యొక్క మొత్తం డిఫెక్ట్ ఆ పిల్లలకి టచ్ అవుతూనే ఉంటుంది. అలా అవుతూ ఏమవుద్ది, ఆ పిల్లలకి మనం ఎంత బాగా చేసినా 100% చేరుకోవటానికి బాగా కష్టపడతారు, బాగా కష్టపడాలి. అయినా చేరుకుంటారా? చేరుకోరు. ఎందుకు? ఇంకా వాళ్ళు చేసే కొన్ని మిస్టేక్స్ కూడా ఉంటాయి కదా ఫ్యూచర్లో, అవి తోడయ్యి మళ్ళీ డౌన్ఫాల్ అవుతారు. అంటే ఇక్కడ మనం ఏం గుర్తించాలి, ఫస్ట్ మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే ఫస్ట్ వన్ వారికి 14 డైమెన్షన్స్లో name correction చేయించడము కాదు, ఇది ఫస్ట్ కాదు, అది సెకండ్.
14 డైమెన్షన్స్లో పిల్లలకి name correction చేయించాలి, మంచి నేమ్ పెట్టాలనేది సెకండ్ అంశం. ఫస్ట్ అంశం ఏంటంటే ఈ పిల్లలకి 18 ఏళ్ళు అయ్యేంత వరకు మంచి పాజిటివ్ని ఇవ్వాలి. ఇది ఇవ్వాల్సింది ఎవరండి? Father, mother. మరి వారిద్దరు నేమ్స్ బాగలేకపోతే, వారి వైపు నుంచి ఒక పక్క నెగిటివ్ వస్తూ ఉంటే పిల్లలకి పాజిటివ్ నేమ్ ఇచ్చి అది 100% వాళ్ళకి ఎలా ఉపయోగం అవుద్ది అంటే ఫస్ట్ ఏం చేయాలి, పిల్లల గురించి ఆలోచించే ప్రతి పేరెంట్స్ కూడా ఫస్ట్ Father name correction చేయించుకొని తీరాల్సిందే. ఎవరి కోసం? Father కోసం కాదు, వారి family మొత్తం కోసం. ఫస్ట్ Father యొక్క name correction కూడా ఫుల్ చార్ట్తో చేయించుకోవాలి. దాని ద్వారా ఏమైద్ది, అతను తీసుకునే ప్రతి స్టెప్పు, అతను చేసే వ్యాపారం, కెరీరు మొత్తం కూడా బ్రైట్గా వెలిగిపోతాయి. ఎవరుంటారు దీని కింద? ఈ బ్రైట్నెస్ కింద వైఫ్, children ఉంటారు. వారి కోసమే కదా మరి. సో అలాంటి పని ఫస్ట్ చేయాలి Father. మరి తర్వాత పేరెంట్స్లో Father అంటే 50, mother 50. అలాంటి mother ద్వారా కూడా నెగిటివ్ రాకూడదు. కాబట్టి యజమానైన ఫాదర్కి Full report తీసుకున్నప్పుడు మామూలుగా మదర్కి కూడా నేమ్ వరకనే తీసుకోవాలి. ఈ రెండు అయిపోతే మీరు పిల్లలకి సగం ఆస్తి ఇచ్చినట్లే, మీరేం సంపాదించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిల్లలకి ఇవ్వాలి మనం. ఎందుకు పిల్లలకి ఇవ్వాలి? మన దగ్గర నుంచి పిల్లలు ఇండివిజువల్గా లైఫ్ని కొనసాగించే టైంకి వారికి అద్భుతమైనటువంటి పాజిటివ్ రావడానికి, అంటే ఇంకా 10, 12, 14 ఏళ్ళ టైం ఉంటుంది. అప్పటి వరకు ఎలా వచ్చింది పాజిటివ్? వారికి పెట్టిన 14 డైమెన్షన్స్ నేముతో పాజిటివ్ వస్తూనే family పేరెంట్స్ నుంచి వస్తుంది పాజిటివ్, పాజిటివ్, డబల్ పాజిటివ్. అంటే వాళ్ళు ఇండివిజువల్ లైఫ్ని క్యారీ చేసే టైంకి ఫుల్ పాజిటివ్గా ఉంటారు. ఏమవుద్ది ఫుల్ పాజిటివ్గా ఉంటే? మంచి ప్రొఫెషనల్గా సెట్ అవుతారు. అప్పటికల్లా పేరెంట్స్ సంపాదించిన కొంత ఆస్తులు వారికి రక్షణగా ఉంటాయి. దాన్ని బట్టి అప్పుడు వచ్చేటువంటి లైఫ్ పార్ట్నర్ ఆస్తులు కూడా యాడ్ అవుతాయి. ఒక పక్క ఆర్థికమైనటువంటి ధైర్యం ఉంటుంది, మరో పక్క ప్రొఫెషన్ సెట్ అవుద్ది. ఎందుకు ప్రొఫెషన్ సెట్ అవుద్ది? వారు పాజిటివ్ ఉన్నారు కాబట్టి. సో అటు ప్రొఫెషన్ సెట్ అయింది, ఆర్థికంగా కూడా ఉంది కాబట్టి తప్పకుండా లైఫ్ పార్ట్నర్ అంటే ఆ కొత్త జీవితం కూడా చాలా బాగుంటుంది. వారికి పుట్టే పిల్లలు కూడా ఇదే పాజిటివ్ వల్ల వాళ్ళు పాజిటివ్గా పుడతారు.
ఒకసారి ఆలోచించండి, ఇప్పుడున్న పేరెంట్స్కి నెగిటివ్ ఉండబట్టే కదా పిల్లలు స్ట్రగుల్గా పుట్టింది. మరి పిల్లలకి మనం ఈ విధంగా పాజిటివ్ని అందించడం వల్ల రేపు వారి యొక్క పుట్టే పిల్లలు ఎలా ఉంటారు? పాజిటివ్గా ఉంటారు కదా. సో గుర్తుంచుకోండి, ఫస్ట్ యజమాని ఫాదర్కి Full report కంపల్సరీ కావాలి. Full report ఖచ్చితంగా కావాలి. ఎందుకు Full report అంటే, Full report అయితేనే కదా వాళ్ళకి కెరీర్ పరంగా ముందుకెళ్ళే అన్ని అంశాలు ఉండేది. వారు ఏ వ్యాపారం చేయాలి, వారు చేస్తున్న వ్యాపారం రైటా తప్ప, ఏదైనా వాళ్ళు జాబ్ చేస్తూ ఉంటే ఆ జాబ్తో పాటు ఇంకేదైనా వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలా, లేదంటే వాళ్ళ వైపు పైన ఇంకేదైనా చేయాలా, లేదంటే వాళ్ళ పిల్లలు కనుక అదృష్ట సంతానం డేట్లో పుట్టి ఉంటే వారిపైన ఏదైనా బిజినెస్ మొదలుపెట్టి అది భార్య చూసుకోవాలా, లేదంటే తను బాగా బిజీ అయ్యి ఒక వ్యాపారంలోనో లేకపోతే ఒక ప్రొఫెషన్లో బాగా బిజీగా ఉన్నప్పుడు భార్య యొక్క ఫార్చునా బిందువులు కనుక బాగుంటే భార్యను కూడా సపోర్ట్గా పెట్టుకొని ఇంకా ఎదగాల. మరి ఏ ఆఫీస్ ఎలా ఉండాలి, ఎంట్రన్స్ ఎలా ఉండాలి, బోర్డు ఎలా ఉండాలి, తర్వాత ఏ ఆర్బిటాల్ థీరీ ఉన్న పార్ట్లో వాళ్ళు మంచి ముహూర్తపు లగ్నాన్ని పెట్టుకోవాలి, ఏ ఏ నెంబర్స్లో వాళ్ళు లైఫ్ జర్నీ చేయాలి, మరి ఇవన్నీ తెలియాలంటే వారికి Full report ఉండాలి. ఇవన్నీ తెలియకుండా ఓన్లీ 14 డైమెన్షన్లో నేమ్ చేయించుకుంటే మరి ఇవన్నిట్లో వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటే అప్పుడు 100% ఫుల్ఫిల్ అవ్వదు కదా. అలాంటప్పుడు మనం పాజిటివ్ ఏం తెచ్చుకుంటాం, పిల్లలకి పాజిటివ్ వేస్తాం, వారికి పాజిటివ్ లైఫ్ ఏమిస్తాం. కాబట్టి యజమాని డెఫినెట్గా ఫుల్ రిపోర్ట్తో ఉండాల్సిందే. మన దగ్గర ఫుల్ రిపోర్ట్లో ఒకసారి ఫీజు పే చేసేది, లైఫ్ అంతా మనం ఒక family మెంబర్ లాగా, ఒక బ్రదర్ లాగా, ఒక Father లాగా సజెషన్స్ ఇస్తూ వారికి ఎప్పటికప్పుడు ఇది చేయాలి, ఇది చేయకూడదని చెప్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. కాబట్టి యజమాని అన్న అతను ఖచ్చితంగా Full report వేయించుకొని తద్వారా వారి యొక్క ప్రొఫెషన్ నిలబెట్టుకుంటేనే అది ఫ్యామిలీకి పిల్లలకి కూడా మంచి పాజిటివ్ వస్తుంది. అయిపోయింది. ఆ తర్వాత తను వెళ్తున్న ఆ కెరియర్లో ఇక డౌన్ స్టెప్స్ ఉండకూడదంటే ఏం చేయాలి? వెంటనే కొద్దిగా లేట్ అయినా శక్తి పుంజుకొని మదర్కి అంటే తన వైఫ్కి కూడా జస్ట్ name correction చేయాలి. Full report అవసరం లేదు. ఎవరికి వైఫ్కి Full report అవసరం అంటే ఆల్రెడీ ఆమెకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అంటే హెల్త్ ప్రాబ్లం ఉంది, మెంటల్లీ ప్రాబ్లం ఉంది, అలాంటప్పుడు వారికి Full report అవసరం. లేదంటే జస్ట్ నేమ్ చాలు తీసుకున్నాం. అప్పుడు పేరెంట్స్ ఇద్దరికీ 14 డైమెన్షన్స్లో నేమ్ వచ్చింది, కెరీర్ ముందుకు దూసుకెళ్తుంది. ప్రతి అంశాన్ని మీరు మీ వైబ్రేషన్లో జర్నీ చేస్తున్నారు. దీని యొక్క ఫ్రూట్ ఫలం ఎవరికి? మీ యొక్క చిల్డ్రన్స్కే. అదే కదా family డెవలప్ అంటే. అప్పుడేమవుద్ది? అప్పుడు వారికి చేయించండి. శక్తి ఉంటే ఒకేసారి చేయించండి, శక్తి లేకపోతే స్టెప్స్ ఇవి. Father లిటిల్ గ్యాప్తో mother, లిటిల్ గ్యాప్తో childrens.
అప్పుడు వారికి చేయించండి. అప్పుడేమవుద్ది, ఇక వారికి నెగిటివ్ అనేది ఎటువైపు నుంచి రాదు. మంచి ఎడ్యుకేషన్, మంచి జాబ్, లేదా వారి పేర్ల మీద మంచి బిజినెస్ అలా సూపర్గా డెవలప్ అయింది. వారు మ్యారేజ్ చేసుకొని ఇండివిజువల్ లైఫ్ని క్యారీ చేసే టైంకి ఇక మనలాగా ఇబ్బంది పడకుండా వారు పూర్తి పాజిటివ్తో ఉంటారు. కాబట్టి వారికి పుట్టే పిల్లలు కూడా పూర్తి పాజిటివ్తో పుడతారు. అది మనం సాధించటం అంటే, అది మన పిల్లలకి ఆస్తిని ఇవ్వడం అంటే. ఇది ప్రతి పేరెంట్ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.